Hi guys, welcome back to our channel. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని support చేయండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, చాలామంది యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదా, యూట్యూబ్ ఛానల్ monetization కాకముందే లాంగ్ వీడియోస్కి యాడ్స్ అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. సో మన ఛానల్ monetization కాకుండానే మన వీడియోస్కి యాడ్స్ వస్తే మనకి money జనరేట్ అవుతాయా లేదా అనేసి తెలుసుకుందాము. సో ముందుగా మనము వీడియోస్ లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా, మన ఛానల్ monetization అవ్వాలంటే monetization కి లాంగ్ వీడియోస్ తరపున అయితే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అవ్వాలన్నమాట. అదే మీరు షార్ట్ వీడియోస్ ద్వారా చేసుకోవాలి అనుకుంటే లాస్ట్ నైంటీ డేస్లో టెన్ మిలియన్ వ్యూస్ అయితే రావాలన్నమాట. సో ఈ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అంటే last three sixty five days అనమాట. ఇది షార్ట్ వీడియోస్ వచ్చేసి లాస్ట్ నైంటీ డేస్లోనే కంప్లీట్ అవ్వాలన్నమాట. సో ఇప్పుడు మన మ్యాటర్ ఏంటంటే, మన ఛానల్ monetization కాకుండానే మన వీడియోస్కి యాడ్స్ అనేది వస్తూ ఉంటాయి అనమాట. అంటే మనకి ఛానల్ monetization అయిన తర్వాత యాడ్స్ వస్తున్నాయంటే మనకి money వస్తాయని అర్థం కదా. యాడ్స్ వస్తేనే మనకి money అయితే జనరేట్ అవుతాయి అనమాట. సో మన ఛానల్ monetization కాకుండానే మన వీడియోస్కి కొన్ని కొన్ని వీడియోస్ మనం చూసుకున్న ఒక్కోసారి యాడ్స్ వస్తూ ఉంటే, అలానే పక్కన వాళ్ళు ఎవరైనా చూసినా కూడా యాడ్స్ వస్తూనే ఉంటాయి అనమాట. సో అట్లా యాడ్స్ వచ్చినప్పుడు మన ఛానల్కి money అనేది జనరేట్ అవుతాయా లేదా అంటే డెఫినెట్గా మన ఛానల్కి money అనేది రాదనమాట. మనకి money అనేది రావాలంటే డెఫినెట్గా మన ఛానల్ monetization అయితే కంప్లీట్ అవ్వాలి. మన ఛానల్ monetization కంప్లీట్ అవ్వాలంటే లాంగ్ వీడియోస్ ద్వారా అయితే మనకి four thousand watch hours complete అయితే మన ఛానల్ monetization అవుతుంది. లేదా షార్ట్ వీడియోస్ ద్వారా అయితే టెన్ మిలియన్ వ్యూస్ కంప్లీట్ అయితే మన ఛానల్ monetization అయితే అవుతుంది అనమాట. అదే లాంగ్ వీడియోస్కి three sixty five days time ఉంటుంది అనమాట. షార్ట్ వీడియోస్కి అయితే నైంటీ డేస్ టైం అయితే ఉంటుంది అనమాట. సో మళ్ళీ మీరు ఈ వీడియో పెట్టిన తర్వాత ఈ వీడియో నెక్స్ట్ ఇయర్ దాకా కౌంట్ అవుతుంది అనమాట. ఈ వీడియోకి ఏంటంటే మనము వ్యూస్ వచ్చేదనమాట. అంటే ఒక వీడియో మన టైమింగ్ని బట్టి అయితే ఉంటుంది అనమాట. మనము ఎక్కువ లెంత్ ఉండే వీడియో అప్లోడ్ చేస్తే వ్యూస్ కొంచెం వచ్చినా కూడా అంటే వాచ్ అవర్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. మనము కొంచెమే టైమింగ్ కొంచెం ఉండే వీడియో పెట్టామేంటంటే మనకి ఎన్ని వ్యూస్ వచ్చినా కూడా వాచ్ టైం అనేది ఎక్కువ రాదనమాట. సో మీరు లాంగ్ వీడియోస్ మినిమం ఒక ఫైవ్ మినిట్స్ నుంచి ఎయిట్ మినిట్స్ ఉండేదాకా ట్రై చేయండి. ఇంకా అంతకంటే ఎక్కువ ఉన్నా కూడా పర్లేదు. మనకి టైం ఎక్కువ ఉంటే వీడియో టైము మనకి అవర్స్ అనేది తొందరగా వస్తాయన్నమాట. కొంచెం ఎక్కువ మంది చూసినా లేదా తక్కువ మంది చూసినా కూడా కొంచెం వాచ్ అవర్స్ అనేది తొందరగా వస్తాయి. అలాగే మన కంటెంట్ కూడా మంచిగా ఉండాలన్నమాట. కంటెంట్ మంచిగా ఉండాలి. థంబ్నైల్స్ అనేది మన వీడియోకి మంచిగా ఉంటే మన వీడియోని క్లిక్ చేసి చూసేదానికి చాలా అవకాశం ఉంటుంది అనమాట. మనం ఇప్పుడు మన వీడియోలో మ్యాటర్ ఏంటి ఉంటుంది, కంటెంట్ ఏంటి ఉంటుంది అనేది ఎవరికి తెలియదు. మన వీడియో అక్కడ పైన చూస్తున్నారంటే థంబ్నైల్, వాళ్ళు థంబ్నైల్ చూసి క్లిక్ చేస్తారు కానీ మన వీడియోలో మ్యాటర్ ఏముందా, కంటెంట్ ఏంటుందా అని వాళ్ళకి తెలియదు కదా.
కాబట్టి మన తమ్నైల్ ఎంత నీట్గా ఎంత బాగుంటే అంత ఇంప్రెషన్ అయితే వస్తుంది అనమాట చూసే వ్యూవర్స్కి. మనం తమ్నైల్ చూడంగానే దాని మీద క్లిక్ చేసి చూసేయాలి అనే ఇంట్రెస్ట్ అయితే రావాలన్నమాట. సో మనం తమ్నైల్స్ అయితే అంత నీట్గా క్రియేట్ చేసి పెట్టాలి. మీకు తమ్నైల్ క్రియేట్ చేయడం రాకపోతే నేనైతే ఛానల్లో అయితే ఒక వీడియో అప్లోడ్ చేశాను, తమ్నైల్ ఎలా క్రియేట్ చేయాలనేసి. అసలు ఎవరికి తమ్నైల్ చేయడం రాని వాళ్ళకు కూడా చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. అంత ఈజీ ప్రాసెస్లో చెప్పాను. అది నేను తమ్నైల్ చేసిన వీడియో మంచిగా మంచిగా వ్యూస్ అయితే వస్తున్నాయి. అలాగే చూసిన వాళ్ళందరూ కూడా మంచిగా చెప్పారు, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు, మాకు యూజ్ అవుతుంది అనేసి మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నాను అనమాట. మీకు కూడా డెఫినెట్గా యూజ్ అవుతుంది, ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీరే comment చేస్తారు, చాలా బాగా చెప్పారు అక్క, మంచిగా యూజ్ అయింది అనేసి. సో అంత సింపుల్ ప్రాసెస్ నీట్గా అర్థమయ్యేటట్టుగా చెప్పాను అనమాట. తమ్నైల్స్ అసలు చేయడం రాదు అనేవాళ్ళు డెఫినెట్గా ఒకసారి చూడండి. సో మన ఛానల్ monetization అయిన తర్వాతే అయితే మనకి money అయితే జనరేట్ అవుతాయి అనమాట. మీకు అంత ఇంట్రెస్ట్ ఉండి ఇప్పుడు దాకా మనం ఇన్ని వీడియోస్ పెట్టాం కదా, మన ఛానల్ ఇంకా monetization అయితే అవ్వలేదు, మన ఛానల్కి ఎంత money జనరేట్ అయ్యాయా అని మీరు తెలుసుకోవాలి అని అంత ఇంట్రెస్ట్ ఉంటే కనుక డెఫినెట్గా నేను ఆ వీడియో కూడా చేసి పెట్టాను. మన ఛానల్ monetization కాకముందే మన ఛానల్కి ఎంత రెవెన్యూ అనేది వచ్చింది, ఎంత రెవెన్యూ జనరేట్ అయింది అనేసి చూసుకోవచ్చు అనమాట. సో అది కూడా వీడియో చేసి పెట్టాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా క్లిక్ చేసి చూసేయండి. మన ఛానల్ monetization అయితేనే అనమాట మనకి money అయితే వచ్చేది. అది కూడా monetization అయిన తర్వాత కొన్ని రూల్స్ అయితే ఉంటాయి. మనకి హండ్రెడ్ డాలర్స్ అయితే కంప్లీట్ అవ్వాలన్నమాట. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాతే అది టూ మంత్స్ కానివ్వండి, త్రీ మంత్స్ కానివ్వండి, ఎన్ని మంత్స్ అయినా కూడా మనకి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాతనే మన అకౌంట్లోకి money అనేది వస్తాయన్నమాట. సో మనకి monetization అవ్వాలంటే రూల్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. రీయూజ్డ్ కంటెంట్ కూడా పెట్టకూడదు. మనం రీయూజ్డ్ కంటెంట్ పెట్టినా కూడా మన ఛానల్ monetization అయితే అవ్వదన్నమాట. పక్కన వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మన ఛానల్లో పెట్టడము, ఏదో వీడియో తీసుకొచ్చి పెట్టేయడం అట్లా అయితే అస్సలు చేయొద్దండి. అట్లా చేస్తే మీరు ఎంత కష్టపడినా కూడా ఆ కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది. సో మీ ఓన్ కంటెంట్ ఏదన్నా ఉంటే అది పెట్టండి. అలాగే ఛానల్లో ఎన్ని వీడియోస్ పెట్టాలి డైలీ అనేసి అయితే అడుగుతున్నారనమాట చాలామంది. ఛానల్లో వచ్చేసి రోజుకి రెండు షార్ట్ వీడియోస్ అన్నా పెట్టండి, లేదంటే డే బై డే ఒక లాంగ్ వీడియో అయినా పెట్టండి. షార్ట్ వీడియోస్ మాత్రం డైలీ మీకు టూ కుదరకపోయినా డైలీ ఒక్క వీడియో అయినా పెట్టండి. లాంగ్ వీడియో మాత్రం డే బై డే ఒకటి పెట్టండి. డే బై డే కుదరలేదంటే టూ డేస్కి ఒకసారి, అట్లా కూడా కుదరలేదంటే త్రీ డేస్కి ఒకసారి, వీక్లీ టూ అట్లా అయితే పెట్టండి. డెఫినెట్గా మీకైతే మంచిగా వ్యూస్ స్టార్టింగ్లో ఎవరికి వ్యూస్ రావు, ఎవరో ఒకళ్ళకి అంతగా రీచ్ వచ్చి స్టార్టింగ్లో పెట్టడం పెట్టడం వ్యూస్ వచ్చేసి ఎవరో తక్కువ మందికి అయితే వస్తాయి అనమాట. చాలా మందికి స్టార్టింగ్లో వ్యూస్ అయితే రావు. మనం పెట్టడం పెట్టడం అట్లా కొంచెం ఎక్కువ వీడియోస్ పెడతా ఉండి పెడతా ఉండి అట్లా అలవాటు అయిన తర్వాత మనకి వ్యూస్ అయితే పెరుగుతూ ఉంటాయి అనమాట. స్టార్టింగ్లో ఎవరికి వ్యూస్ అయితే ఎక్కువ రావు. వ్యూస్ రావట్లేదు అనేసి వీడియోస్ పెట్టడం అయితే మానేయకండి. మనం వీడియోస్ పెడతా ఉంటే పెడతా ఉంటే వ్యూస్ అయితే వస్తాయన్నమాట. డైలీ టూ షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి. అలాగే డే బై డే అట్లా లాంగ్ వీడియో అప్లోడ్ చేయండి. మీకు లాంగ్ వీడియో వీలు కాదు డే బై డే అనుకుంటే టూ డేస్కో త్రీ డేస్కో అట్లా మీ కన్వీనియంట్ని బట్టి వీళ్ళని బట్టి పోస్ట్ చేయండి. అలాగే మీరు ఏ వీడియో పెడితే ఆ వీడియో పోస్ట్ చేయడం కంటే కూడా మంచి కంటెంట్ నుండి మీ ఓన్ కంటెంట్ అయితే ఇంకా మంచిగా వ్యూస్ వస్తాయి, subscribers కూడా పెరుగుతారనమాట.
సో అలాగే మామూలుగా మన ఛానల్ వాచ్ అవర్స్ కంప్లీట్ అయితేనే సరిపోదు కదా, subscribers కూడా రావాలి. థౌజండ్ subscribers కంప్లీట్ అయితేనే monetization అయితే ఎలిజిబుల్ అవుతామన్నమాట. కొంతమందికి వాచ్ అవర్స్ తొందరగా వచ్చేస్తాయి, subscribers రారు. కొంతమందికి ఏమో subscribers వస్తారు, వాచ్ అవర్స్ రారు. అట్లా ఏంటంటే subscribers తొందరగా రావాలంటే షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయండి. మనకి వాచ్ టైం తొందరగా కంప్లీట్ అవ్వాలంటే లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. వాచ్ టైం తొందరగా కంప్లీట్ అవుతుంది. subscribers ఎక్కువ రావాలంటే షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. షార్ట్ వీడియోస్ వల్ల subscribers అయితే పెరుగుతారనమాట. అదొక మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఇంకా మా అలాగే మనం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు కూడా ఏం చేస్తారంటే డైలీ ఇప్పుడు మీరు ఏ టైంకి అయితే వీడియో అప్లోడ్ చేస్తారో రేపు కూడా అదే టైంకి వీడియో వచ్చేలాగా చూసుకోండి. ఒకవేళ మీకు రాలేదు అనుకోండి, కుదరదు, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏదో ఏదో బిజీ వర్క్లో ఉండి ఉంటారు, మీరు ముందు ముందు రోజే వీడియో ఉంటుంది కదా, మీరు షెడ్యూల్ చేసి పెట్టుకోండి. షెడ్యూల్ చేసి పెడితే మీ ఫోన్ ఆన్లో ఉన్నా లేకపోయినా, మీ ఫోన్లో నెట్ ఉన్నా లేకపోయినా, మీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా, ఎట్లా మీ ఫోన్ ఎక్కడున్నా కూడా మీ చేతిలో లేకపోయినా మీరు ఏ టైంకి అయితే షెడ్యూల్ చేసి పెట్టారో ఆ టైంకి అయితే వీడియో డెఫినెట్గా వెళ్ళిపోతుంది అనమాట. సో అదైతే మంచిగా యూజ్ అవుతుంది. ఇంట్లో బిజీగా ఉండి పిల్లలు చూసుకోవాలి, అట్లా కొంచెం వర్క్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే డెఫినెట్గా అదైతే యూజ్ అవుతుంది అనమాట. మనం నెక్స్ట్ డే పోస్ట్ చేయాల్సిన వీడియో ముందు డేనే మన దగ్గర ఉంటుంది కదా, అప్పటికప్పుడు వీడియో తీసేసి ఏం పెట్టాం కదా. సో ముందు డేనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ముందు రోజు నైట్ పడుకునేటప్పుడు ఎప్పుడో ఒకసారి మీకు వీలు కుదిరినప్పుడు నెక్స్ట్ డే ఈ టైంకి అనేసి షెడ్యూల్ చేసి పెట్టుకోండి. డెఫినెట్గా మీకు వ్యూస్ అయితే పెరుగుతాయి అనమాట. ఒక కన్సిస్టెన్సీ అయితే ఉండాలన్నమాట. డైలీ ఒకటే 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 టైంకి పెట్టుకోవాలి. అది మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఆఫ్టర్నూన్ అయినా మీకు ఏ టైం అవైలబుల్గా ఉంటే ఆ టైంలో ఒకటే టైంలో అయితే పెడతా ఉండండి, వ్యూస్ అయితే పెరుగుతాయి అనమాట. సో అలానే మంచి కంటెంట్ ఉండాలి. మీ ఓన్ కంటెంట్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. మీకు monetization కి అయితే చాలా ఈజీ ప్రాసెస్లో మీ ఓన్ కంటెంట్ అయితే ఇంకా మీకు తిరిగే లేదు. మీ ఓన్ కంటెంట్ అదే మీరు ఒకవేళ ఫేస్ చూపించలేకపోయారనుకోండి, వాయిస్ అయినా డెఫినెట్గా ఇవ్వండి. స్టిచ్చింగ్ కానివ్వండి, కుకింగ్ ఇట్లాంటివన్నీ ఫేస్ చూపించాల్సిన అవసరం లేదు కదా. అక్కడ మనం చేసే ప్రాసెస్ చూపిస్తే చాలు, చాలా మంచిగా అయితే వ్యూస్ వస్తాయన్నమాట. ఆ ప్రాసెస్ ఏంటి ఏంటని వాళ్ళకి చూసే వ్యూవర్స్కి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలన్నమాట. సో మీరు ఫేస్ చూపించడానికి ఇంట్లో ప్రాబ్లమ్స్ అట్లా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఫేస్ చూపించకపోయినా డెఫినెట్గా వాయిస్ అయితే ఇవ్వండి, monetization కి అయితే ఈజీ ఉంటుంది అనమాట. సో ఈ వీడియో వచ్చేసి అదే అనమాట. monetization కి మనం రూల్స్ అయితే ఇట్లా ఉంటాయి. అలానే మన ఛానల్ monetization అయితేనే మనకి money అనేది జనరేట్ అవుతాయి అనమాట. మన ఛానల్ monetization కాకుండా money అయితే జనరేట్ అవ్వవు. సో మీరు మాత్రం డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉండండి, మీకైతే మంచి వ్యూస్ అయితే వస్తాయన్నమాట. మన ఛానల్ monetization అయితేనే మనకి రెవెన్యూ అనేది జనరేట్ అవుతాయి. సో అదన్నమాట ఈ వీడియో. మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉంటే డెఫినెట్గా comment సెక్షన్లో comment చేయండి. నాకైతే తెలిస్తే డెఫినెట్గా అయితే నేనైతే వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇంకా ఎలాంటి ఎలాంటి వీడియోస్ కావాలో నాకు comment చేసేయండి. ఇంకా నేను థంబ్నెయిల్ చేయడం, యూట్యూబ్కి సంబంధించి కొన్ని కొన్ని వీడియోస్ అయితే మన ఛానల్ అప్లోడ్ చేశాను. మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా చూసేయండి, మీకైతే డెఫినెట్గా యూజ్ అవుతాయి. నేను మంచి కంటెంట్ జనాలకి ఉపయోగపడేది అయితేనే చెప్తానమాట. చాలామంది నాకు కామెంట్స్లో కూడా పెడుతున్నారు, ఈ వీడియో చెప్పండి, తమ్నైల్ ఎట్లా చేయాలి, తమ్నైల్ ఎట్లా వీడియోకి సెట్ చేయాలి, ఇట్లా అన్నీ అడుగుతున్నారు అనమాట. సో అందరూ ఒక్కళ్ళు అడిగినా కూడా నేను వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా అనేసి డెఫినెట్గా వీడియో అయితే చేసి పెడుతున్నాను. మీరు కూడా మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా comment అయితే చేయండి. నాకు తెలిస్తే డెఫినెట్గా నేనైతే వీడియో చేస్తాను. తెలియకపోయినా కూడా తెలుసుకుని అయినా యూట్యూబ్లో ఇట్లా చూసి సెర్చ్ చేసి తెలుసుకుని అయినా కూడా మీకైతే చెప్తాను అనమాట. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా డెఫినెట్గా comment చేసేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. మీకు ఇంకా ఏమేమి వీడియోస్ కావాలనేది comment చేసేయండి. సో అదనమాట గైస్ ఈ వీడియో. వీడియో నచ్చిందని అనుకున్నాను. వీడియోని ఇంతవరకు చూసారంటే నచ్చే ఉంటుంది. ఇక్కడ దాకా చూసిన వాళ్ళంటే డెఫినెట్గా ఒకసారి ఒక like ఇవ్వండి. సో అదనమాట ఈ వీడియో. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Bye guys, ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో డెఫినెట్గా comment చేసేయండి.